నాయుడు గారు, నాయుడు గారు,
ఎవరు వచ్చినట్టున్నారు, చూసి వస్తాను.
ఏ, ఇది మా ఇల్లు,
ఓ మర్చిపోయింది, మీలు కదా, ఇటు వెళ్తాను.
అది నాన్న రూమ్.
ఇప్పుడు ఏం చేయాలి? పైకెక్కి పెంకులు తీసే టైం కూడా లేదే.
ఏం చేద్దాం?
ఏం చేద్దాం?
నువ్వే చెప్పాలి.
ఏం చెప్పేది? తలితే నన్ను చూస్తే వాడే వెళ్ళిపోతాడు.
నాయుడు గారు, నాయుడు గారు,
హే,
సరే ముందు తలిపి, నేను దాక్కుంటాను, ముందు ఎవరో చూడు.
ముందు నువ్వు దాక్కో.
నమస్తే. హలో మేడం, చాలాసేపటి నుంచి తలుపు కొడుతున్నాను, లోపలేం చేస్తున్నారు? ఓ, ఫ్రెష్గా స్నానం చేసి దేనికో రెడీ అయినట్టున్నారు.
నాన్న బయటికి వెళ్ళారు.
తెలుసు, మీ వాళ్ళు పెళ్ళికెళ్ళారని తెలిసే వచ్చాను.
నేను తలుపేసుకోవాలి.
ఆ అంత తొందరగా ఉంటే వేసేయండి, నాకు గ్లాసు వాటర్ బాటిల్ ఇస్తే చాలు.
ఇక్కడ తాగడానికి వీల్లేదు, ముందు బయటికి వెళ్ళండి.
నీకోసం డ్యూటీ వదిలేసి వస్తే వెళ్ళిపోమ్మనడం చాలా పెద్ద నేరం. ఈ నేరం కింద నిన్ను అరెస్ట్ చేసి బెడ్రూమ్లో ఇంట్రాగేషన్ చేయాలి. పద.
పాపం బర్రెను బాదినట్టు బాదాడు. ఇన్ని నాటు దెబ్బలు తిని దర్జాగా ఏ పెద్ద ఆసుపత్రిలోనూ చేరక చాటుగా ఈ పంచకర్మ వైద్యం చేయించుకోవడం ఏమిటి? పాపకర్మ కాకపోతే.
మెల్లగా మీసాలు ఒకటి మొహానికి.
అరే ఒక్కడ మాపడా కాపడం పెడుతును, మరేం దిస్తును, మూత్రం సాపీగా వస్తుందా?
ఏమిటి యూరిన్ సాఫీగా రావట్లేదా?
ఆహా.
అరే బొట్లు బొట్లుగా చుక్కలు చుక్కలుగా వస్తుందా? అయితే బొడ్డు కింద మూత్రనాళం పగిలిపోయింది, అనుమానం లేదు. ఈ టైపు దెబ్బలు కొట్టేది ఆ Madhava గాడు ఒక్కడే.
వాడే నన్ను కొట్టాడని గ్యారంటీ ఏంటి?
అయ్యో ఇదే దెబ్బ నన్ను కొట్టాడండి. అదేనండి అప్పట్లో కామేశ్వరుడు దొంగతనం చేస్తుంటే నేను పట్టుకున్నప్పుడు అప్పుడే నా మెడ వెరగొట్టి బొడ్డు కింద ఇదే గొడ్డు దెబ్బ కొట్టాడు. అంతే, వారం రోజుల పాటు పైపు చెడిపోయిన వాటర్ ట్యాంక్ లాగా కడుపు ఉబ్బిపోయి రానా ఎప్పుడో అప్పుడప్పుడు చల్లగాలికి ఒకటి రెండు బొట్లు కన్నీటి చుక్కలాగా రాలేవి. ఏమండి మీకు తెలుసుగా?
అయినా ఎస్ఐ గారిని కొట్టే ధైర్యం వారికి ఎక్కడిది?
నువ్వు అలాగే అనుకో. ఎప్పుడో పెళ్లికి ముందు మీ ఆవిడికి నువ్వు చేసినట్టు వాడు నీ కూతురికి కడుపు చేస్తాడు.
ఏంట్రా నా కూతురు గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
నా మీద కాదు, ఇంటికి నీ కూతురు మీద చూపించు. ఇంట్లో ఎవరు లేనప్పుడు వాడు శోభనం చేశాడో కడుపు చేశాడో తెలుస్తుంది.
ఏంటండి ఇది? అమ్మాయిని చంపేస్తారా?
అవును, అడ్డొస్తే నిన్ను చంపేస్తాను.
ఏంటండి ఇది? ఆ ఎస్ఐ గాడేదో అమ్మాయి కడుపు అయిందని వాగాడు అనుకోండి, అంత మాత్రం చేత కడుపు తీయించుకోవాలి కానీ కంగారు పడతావా?
ఎన్ని కడుపులు తీయించే వాళ్ళ కనిపిస్తారా? ఒకే పిల్లవి కదా అని గారాబంగా పెంచితే నా ఇంటికే నీ పెడతావా? పద చెప్తా.
ఆగండి, నా మాట వినండి. ఏమండి? దానికి నేను నచ్చ చెప్తానండి.
నచ్చ చెప్పే ఈ స్థితికి తీసుకొచ్చావు. నోరు మూసు గదిలో పడుండు. బయటికి అడుగు పెట్టావో కాళ్ళు కాదు నిన్నే నరికే చేతులు కడుక్కుంటా.
సున్నం వేయడానికి మనిషిని పెట్టుకోవచ్చు కదన్నయ్య.
మనకు సున్నం వేసే ఛాన్స్ ఇంకొకటికి ఇవ్వకూడదమ్మా. పీచు తీసేటప్పుడు దూరంగా ఉండవా నాన్న? పొరపాటున కొబ్బరి కనుకొని గుణపానికి కూర్చుంటే పీచు లేచిపోయేది.
అరే కబీర్, పెద్ద మనుషులతో కొంచెం మర్యాదగా మాట్లాడడం నేర్చుకోరా.
నువ్వు పెద్ద మనిషి ఏంటే నా గుణపం అంత లేవు.
నేను కూడా ఈ గడ్డ మీద పుట్టి పెరిగినోనేరా.
ఏంట్రా నువ్వు ఈ గడ్డ మీద పుట్టి పెరిగావా? ఒరేయ్ పుట్టానంటే ఒప్పుకుంటాను కానీ పెరిగానంటే ఒప్పుకోను రోయ్. నీ చచ్చేవాడు కదా.
ఇందులో పడితేనే చస్తాడా?
వీడు చావడానికి అరచిప్ప కొబ్బరి నీళ్ళు చాలమ్మా.
ఏంట్రే Madhava, పెళ్లి పనులన్నీ ధూమ్ధామ్గా చేస్తున్నట్టున్నావే.
రండి సార్ రండి. ఏం ప్రభా, మీ ఆయన రాలేదా?
పెళ్లి రోజుకి వచ్చేస్తారు.
మాలతి, ప్రభ లోపల తీసుకెళ్ళు.
Madhava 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 Madhava, ఒకసారి అలా నీతో మాట్లాడాలి.
పర్లేదు చెప్పు.
నాయుడు పెట్టిన కేసు కోర్టుకెళ్ళింది. నేను అరెస్ట్ చేయడానికి వారెంట్ కూడా ఇచ్చారు. పెళ్లి రోజు ఆ ముందు రోజు నేను అరెస్ట్ చేయడం ఖాయం. ఇంటి డాక్యుమెంట్స్ నాయుడు దగ్గర ఉంటే మన దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
లేవు.
పోనీ నువ్వు నెలల వడ్డీ కడుతున్నట్టు రసీదులు ఏమైనా ఉన్నాయా?
అబ్బే అటువంటి ఏమీ లేవు.
అక్కడే నువ్వు తప్పు చేసావు. ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేయడం గ్యారంటీ. ఇందులోంచి నువ్వు బయటపడాలంటే కోర్టుకు హాజరై లక్ష రూపాయలు కట్టాలి, లేదా ఆ నాయుడు కేసు వాపస్ తీసుకోవాలి.
టెన్షన్ పడకు. మాలతి పెళ్ళి ఆగకుండా ఉండాలంటే మనం మెట్టు కిందకి దిగాలి.
ఏంటిది నాయుడు గారు, మీ ఇద్దరి మధ్య బోల్డు లావాదేవీలు ఉండొచ్చు, వాటి మధ్యలోకి ఆడపిల్లలు అయితే ఎలాగండి?
ఆడపిల్లంటే ఆడి చెల్లెలేనా? నా కూతురు కదా. ఇట్లాంటి దొంగదో నీ కూతురు ఎంట పడితే నువ్వు ఊరుకునేవాడివా? ముందు వాడిని నా కూతురుతో ప్రేమ వదులుకోమని చెప్పండి.
సరేనండి, మీరు చెప్పినట్టే మీ అమ్మాయితో మా వాడు ప్రేమ వదులుకుంటాడు. మరి మా Madhava ఇంటికి ఇచ్చేసి కేసు వాపస్ తీసుకుంటారా?
పాత కోచి కోసం పకీర్ రాయబారం అని మధ్యలో నువ్వేంట్రా ఆ మాట వాడు చెప్పాలి.
సరే, వాడితోనే చెప్పిస్తాను.
ఏంటి వాడు చెప్పేది? అంత తేలిగ్గా తెరదించడానికి ఇదేం డ్రామా కాదు బాబు, ప్రేమ.
నిజంగా డ్రామానేనండి. అవునండి, ఈ ప్రేమ మేమందరం కలిసి ఆడిన నాటకం. టాస్ వేయకముందే ఫిక్స్ అయిపోయిన మ్యాచ్ ఇది.
శాంత, ఏమే శాంత, ఇక్కడ అందరి మనసులో మారిపోయే లోపల అమ్మాయిని తీసుకురా. రుక్మిణి రామ్మా. నేను అనుకుంటూనే ఉన్నా మరచంబులు మంగళసూత్రాలు కాజేసేవాడికి మనసు ఎక్కడ ఉంటుందా అని. ఇదిగో అమ్మాయి, మీ మీసాల మోసగాడు మనసిప్పి మాట్లాడతట విను.
రే, ఇంకా ఆలోచిస్తావేంట్రా? దీనికోసంగా మన ఇంత నాటకం ఆడింది. వెళ్ళి చెప్పు చెప్పు.
రే, ఎందుకంటే మంచి ఛాన్స్ రాదు, వెళ్ళి చెప్పు.
మీ నాన్న చెప్పిన మాట నిజమే రుక్కు. మా ఇంటిని కాపాడుకోవడానికి నేను ప్రేమిస్తున్నట్టు నాటకం ఆడాను. కానీ ఇప్పుడు
వద్దు, ఇంకేం చెప్పొద్దు. నువ్వు దొంగవని తెలిసి ప్రేమించాను. నువ్వు నా మనసుని దొంగతనం చేసావనుకున్నాను, కానీ నా నమ్మకాన్ని దొంగిలించావని నాకు ఇప్పుడే తెలిసింది.
అది కాదు రుక్కు,
ప్లీజ్.
రుక్కు, రుక్కు, నా మాట విను రుక్కు.
ఆగరా, నేను లేకుండా పెంకులు ఉడవేసి ఇంట్లోకి రాగలమేమో కానీ నేనుండగా గడప దాటి లోపలికి అడుగు పెట్టలేవు.
ఆగమ్మా.
వెళ్ళావు.
అసలు చెప్పాల్సిన దాన్ని పూర్తిగా వినలేదు. నాటకంగా మొదలైనా నేను రుక్మిణిని నిజంగా ప్రేమిస్తాను. ఇరవై సంవత్సరాలు పెంచానని చెప్పుకోవడం కాదు, కూతురు మనసులో ఏముందో తెలుసుకోలేని వాడివి నువ్వు ఒక తండ్రివా?
ఏయ్
రాయ్, నా ఇంటి కాగితాలే కాదు, నీ ఇల్లు ఆస్తి మొత్తం రాసిచ్చిన రుక్మిణిని మాత్రం వదలను. నా చెల్లికి ఎలా పెళ్లి చేయాలో నాకు బాగా తెలుసు. నువ్వేం చేసుకుంటావో చేసుకో.
రే Madhava,
సార్, వాడు ఏమన్నాడు తెలుసా?
చిన్నమ్మాయి, వాడంత మాట అనలేదు.
రుక్కు, ఏడవకమ్మా, ఊరుకోమ్మా.
ఓ, మరి ఇన్నాళ్ళు యేసుక్రీస్తు శిలువను మోసినట్టు మీ చెల్లెల బాధ్యత నువ్వు ఒక్కడవే మోస్తున్నట్టు నటించావుగా. ఇప్పుడు ఏమైంది? చెల్లెల కోసం రుక్మిణి వదులుకోవడానికి మనసు ఒప్పలేదా?
మనసు పడే బాధ మనసున్న వాళ్ళకే తెలుస్తుంది, నోరున్న వాళ్ళకి కాదు.
ఆ చూసారా చూసారా, ఇన్ని మాటలన్న తర్వాత ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండకూడదు. పదండి వెళ్దాం.
ఈ టెట్లొస్తాను, బట్టలన్నా వేసుకొని.
పదండి.
ఒరే Madhava, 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 రుక్మిణి ప్రేమించిన నాటకం ఆడరా అంటే నిజంగానే ప్రేమించావు. ఇప్పుడు ఆ నాయుడు గానే రుక్మిణి ఎస్ఐకి ఇచ్చి పెళ్లి చేయబోతున్నాడు. అటు రుక్మిణి చేజారిపోయింది, ఇటు మాలతి పెళ్లి ప్రమాదంలో పడింది. ఏం చేస్తావు చెయ్యి.
Madhava,
Balu, ఏంటి ఇలా వచ్చావు?
పెళ్లి చూపుల రోజు జరిగిన గొడవ వల్లే నేను మాలతిని చేసుకోవడానికి మా వాళ్ళు ఒప్పుకోలేదు. ఎంతో కష్టపడి అందరికీ సర్ది చెప్పాను. మళ్ళీ పెళ్లి రోజు ఏదైనా గొడవ జరిగిందంటే?
ఇక ముందు ఎటువంటి గొడవ జరగకుండా నేను చూసుకుంటాను బాలు.
మరి కోర్టులో కట్టాల్సిన డబ్బు?
అదే ఆలోచిస్తున్నాను.
తీసుకోండి.
ఏంటిది?
లక్ష రూపాయలు. ఇది నేను బిజినెస్ కోసం దాచుకున్న డబ్బు. ప్రస్తుతానికి కోర్టులో కట్టేసి ముందు సమస్య నుంచి బయటపడండి.
బాలు, ఇది నీకు. నా చెల్లెలు చాలా అదృష్టవంతురాలు బాలు.
ముందు మీరు లాయర్ని కలిసి మిగతా ఏర్పాట్లు చూడండి. అన్నట్టు ఈ డబ్బు నేను మీకు ఇచ్చినట్టు దయచేసి మా వాళ్ళు ఎవరికీ తెలియనివ్వకండి. మళ్ళీ అనవసరంగా గొడవలు అవుతాయి.
అలాగే.
వస్తాను.
రేయ్, రేపు పొద్దునే పెందలాడారండి. రెండు రోజులు ఏముంది తిన్నాలా? ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయాయి. ఇదిగో ఇవాళ డబ్బులు తీసుకోండి.
స్వామి, సమయానికి డబ్బు అందించి ఆపద నుండి కాపాడావు. ఇక పెళ్లి కూడా శుభంగా జరిపిస్తే జీవితంలో ఇంకెప్పుడు దొంగతనాలు చేయను.
గురుగారు గురుగారు అటు చూడండి, వీడు ఈ టైంలో వచ్చాడండి.
ఏమిట్రా? అవును రోయ్, ఎందుకైనా మంచిది, నువ్వు వెళ్ళి తలుపేసుకో. Madhava Madhava Madhava, గుడి మూసేసే టైంలో వచ్చావేంటి? తలుపులు వేసుకోవాలి పదా. ఏమిటి Madhava అలా ఉన్నావు?
అబ్బే ఏం లేదు పూజారి గారు, నేను ఎప్పుడు అంటుంటానే, నేను మనసు పెట్టి మేసం మేలేస్తే సాక్షాత్తు ఆ దేవుడే నా వెంట వచ్చేస్తాడని.
ఆ ఈడు పెద్ద అన్నమయ్య, ఈడు పిలిస్తే వెంకటేశ్వర కిందకి దిగి రావడానికి. ఇట్లాంటి ఎంతమందిని చూశాను నేను?
చాలా మందిని.
ఆ.